కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలంటూ నిరసన బాటపట్టారు బీఆర్ఎస్ నేతలు. పంటలు ఎండిపోయినా రైతులను ఆదుకోవాలని, వడ్లకు 500 బోనస్, రుణమాఫీ వంటి హామీలు అమలు చేయాలంటూ అన్ని జిల్లాల కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చారు. ప్రభుత్వం స్పందించి రైతన్నలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు బీఆర్ఎస్ నేతలు.
హైదరాబాద్ సెక్రటేరియట్లో శ్రీ శాంతికుమార్ని కలిశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరారు. పంట నష్టపోయిన రైతులకు వెంటనే పరిహారం ఇవ్వాలని కోరారు. ఒక్కో ఎకరానికి 25,000 రూపాయల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పంటలకు ఇస్తామన్న 500 బోనస్ను కలిపి ఇవ్వాలన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు మరణాలు జరిగినాయి, అది పాత ముచ్చటన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఇప్పుడు ఎన్సీఆర్బీ లెక్కలకు కాంగ్రెస్ ప్రభుత్వం జవాబు చెప్పాలన్నారు. తమ హయాంలో జరిగింది జరిగిపోయిందని అన్నారు. రైతులకు రుణమాఫీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు జగదీష్ రెడ్డి.
2014 ముందు పూర్వస్థితి ఏదైతుందో మళ్ళీ అదే స్థితి ఇవాళ దాపురించింది. ఇది కేవలం ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వం యొక్క కక్షపూరిత వైఖరి వల్ల, ప్రభుత్వం యొక్క చేతగంతనం వల్ల సమస్య తప్ప ఇది దానంతరాది వచ్చిన సమస్య కాదు. ఆ లెక్కలు చెప్పి అయిపోయింది. ఇప్పుడు ఈ 3 నెలల లెక్కలు ఏందో చెప్పమన్నా, అది ఎన్సీఆర్బీ ప్రకారం అది అయిపోయి, అది ఒడిచిపోయిన కథేనా అయిపోయి. దాని తర్వాతనే వస్తారు మీరు మీ చేతికి వచ్చి 120 రోజులు 110 రోజులు దాటే ఈ 110 రోజులు ఎన్సీఆర్బీ లెక్కలు గదే మేము చెప్పింది 200 కాదు, ఏముందో చెప్పు. 200 కాకపోతే 199 ఉందా, 198 ఉందా చెప్పు. ఇక్కడ రైతు పాము కాటు చచ్చిపోయిండు, ఇక్కడ రైతు కరెంట్ షాక్తో చచ్చిపోయిండు, ఇక్కడ రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, మీడియాలోనే వచ్చింది. నువ్వు కాదనంటే ఎట్లా?
కేసీఆర్ రైతులను పరామర్శిస్తుంటే మంత్రులకు వచ్చిన ఇబ్బంది ఏంటని ప్రశ్నించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. కేసీఆర్ పర్యటన తర్వాత పంటలకు నీళ్లు విడుదల చేస్తున్నారని చెప్పారు. 100 రోజులు గడిచినా కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. 4 నెలలైనా రుణమాఫీ చేయలేదని నిలదీశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల్ని దగా చేసిందని మండిపడ్డారు హరీష్ రావు.
కరువును పెంచి రైతాంగాన్ని అపాయంలోకి నెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. ఈ నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాన్ని తట్టిలేపాలని, రాష్ట్రంలో రైతుల్ని వెంటనే ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో ఈరోజు కలెక్టర్లకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది.
సాగునీరు అందక రైతులు తీవ్రంగా నష్టపోయారని, పంటలకు కరెంటు, నీళ్లు ఇవ్వడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో ఆమె వినతిపత్రం అందించారు. ఇది రైతులకు ప్రకృతితో వచ్చిన కరువు కాదని, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు అని ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. వెంటనే ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ, రైతు బంధు అమలు చేయడంతో పాటు పంట నష్టపోయిన రైతులకు బోనస్ అందించాలని డిమాండ్ చేశారు సబితా.
గతంలో ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు ఇచ్చిన హామీలు ఒక సైడ్ అయితే, నీళ్లున్నా కూడా రైతులకు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పంటలు ఎండిపోయి, బోర్లు ఎండిపోయి రైతులందరూ ఏడుస్తున్నా కూడా ఈ ప్రభుత్వము అసలు అటు పక్క తిరిగి కూడా చూడట్లేదు. సీతకన్ను వేసినట్టు ప్రవర్తిస్తున్న ఈ ప్రభుత్వం కళ్ళు తెరిపించే విధంగా కేసీఆర్ గారు అక్కడ పంటలన్నీ కూడా చూసి రైతుల బాధలు విన్న తర్వాత అవకాశం ఉండి ఉన్న నీళ్ళను కూడా కనీసం రైతులకు సరఫరా చేయకుండా అంటే నిర్వహణ లోపంతో రైతుల పంటలు ఎండిపోతా ఉంటే ప్రభుత్వం చోద్యం చూస్తూ ఉంది.
బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టరేట్లకు వినతి పత్రాలు అందజేశారు ఆ పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు. రైతుల సమస్యలు పరిష్కరించాలని కోరారు.